చేస్తారు. నేను క్షమింపబడదను కాక. జానపదులు పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్ళకి అన్ని తెలివితేటలు ఉండవు, అందుకని వాళ్ళు అన్ని మోసాలు చేయరు. వాళ్ళు చాలా ప్రశాంతంగా బతికేస్తుంటారు. కారణం ఏమంటే వాళ్ళకి ఇన్ని తెలివితేటలు లేవు. ఏమీ తెలియకపోయినా వాడు ధర్మంలో నిలబడ్డాడా? ఇన్ని తెలిసి నువ్వేం ధర్మంలో నిలబడ్డావు? వాడికి వాడికున్న పొలం దున్నుకుని బతకడం తెలుసు. నీకు చదువుకున్నావు కాబట్టి ఎన్ని రకాల లంచాలు పట్టావో నీకు తెలుసు, నీ ఆత్మసాక్షికి తెలుసు. నీ చదువు గొప్పదా, వాడు దున్నిన భూమి గొప్పదా, వాడి కాయ కష్టం గొప్పది నీకన్నా. వాడు ధర్మంలో నిలబడ్డాడు, నువ్వేం నిలబడ్డావు చదువుకుని? కాబట్టి అనుష్ఠించడం గొప్పది. బలేన విక్రమ్య మహోర్మిమాలినం, అనేకమైన తరంగ పంక్తులతో కూడిన సముద్రాన్ని ఆయన దాటాడు. తరంగ పంక్తులు అంటే అర్థం ఏమిటో తెలుసా అండి? విడివడక వచ్చుచుండిడిది అని అర్థం. పడుతుంది, కలిసిపోతుంది, మళ్ళీ లేస్తుంది. అది సముద్రం కన్నా భిన్నం కాదు కెరటం. కెరటం ఎక్కడ పుడుతుందంటే సముద్రంలో పుడుతుంది, ఎక్కడ పెరుగుతుందంటే సముద్రంలో పెరుగుతుంది, ఎక్కడ ప్రయాణిస్తుందంటే సముద్రంలో ప్రయాణిస్తుంది, ఎక్కడ విరిగిపోతుందంటే సముద్రంలో విరిగిపోతుంది, ఎక్కడ కలిసిపోతుందంటే సముద్రంలో కలిసిపోతుంది. దానికి తరంగం అని పేరు. శంకరాచార్యులు వారు షట్పదిలో ఒక అద్భుతమైన మాట అన్నారు. సముద్రము తరంగమునందు లేదు, తరంగము సముద్రమునందుందన్నారు. అయ్య బాబోయ్, ఆ ఒక్క మాట చాలా అసలు ఆయనకు ఆయనే చెల్లు. సాముద్రోహి తరంగ నా సముద్రోహి తరంగ అన్నారు. సముద్రము తరంగమునందు లేదు, తరంగము సముద్రమునందుందన్నారు. సరే, ఇప్పుడు నేను దాని జోలికి వెళ్ళను, కానీ ఆ తరంగమున్నదే అది విరిగిపోయాను కదా, వెనక్కి వెళ్ళిపోయాను కదా అని ఊరుకుంటుంది అనుకుంటున్నారా? మళ్ళీ పుడుతుంది, మళ్ళీ లేస్తుంది, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ విరిగిపోతుంది, మళ్ళీ వెనక్కి ఎడుతుంది, మళ్ళీ పుడుతుంది, మళ్ళీ వస్తుంది. దానికి రాత్రా పగలా? దానికి ఏం సమయాసమయములు లేవు. అది అలా లేస్తూ ఉంటుంది, పడుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, వెడుతూ ఉంటుంది. ఘోష, పెద్ద ఘోష. అందుకే కదా సముద్రము దగ్గరికి వెడితే వినపడేది ఏది అంటే ఘోష వినపడుతుంటుంది, భయంకరమైనటువంటి ధ్వని. సాయంకాలం అందరూ ఉన్నప్పుడు బాగుంటుందేమో కానీ సముద్రం దగ్గర ఉండడం, రాత్రి ఒంటి గంటకి మిమ్మల్ని ఒక్కరిని తీసుకెళ్లి సముద్రం దగ్గర నించో పెడితే హడిలిపోతారు. ఆ దాని ఘోష అలా ఉంటుంది. ఎంత ఘోష వస్తుందో. సముద్రానికి దగ్గరలో ఉన్న అపార్ట్మెంట్ థర్డ్ ఫ్లోర్ బెడ్రూమ్ లో పడుకుంటే రాత్రి కిటికీ తీస్తే మీకే భయం వేస్తుంది. అయ్య బాబోయ్, ఇలా ఉంటుందా సముద్ర ఘోష అంటే అనిపిస్తుంది. ఏం అలా చెప్తున్నావు, నువ్వు అలా పడుకున్నావు అంటారేమో. నేను అలా పడుకునే మీతో చెప్తున్నాను, ఊహ చేత చెప్పట్లేదు. కాబట్టి ఆ తరంగములు ఊర్ములు అంటారు. శరీరమునందు ఊర్మి అని ఒకటి ఉంటుంది. ఈ ఊర్ములకు ఉండే లక్షణం ఏమిటంటే అవి ఒకసారి పుట్టి పడేవు, పుట్టి పడి పుడుతూ ఉంటాయి, పుట్టి పడి పుడు పుడుతూ ఉంటాయి. అవి పడిపోయినప్పుడు మీరు మళ్ళీ పుడుతుందా అని అడిగారు అనుకోండి, ఏ పుట్టదండి అంటారు. సముద్ర కెరటం పడిపోయి మీ పాదాల దగ్గరికి వచ్చేసింది అనుకోండి, ఈ నీళ్లు మళ్ళీ సముద్రంగా మళ్ళీ లేస్తాయా అండి తరంగంగా అన్నారనుకోండి, చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీ కాళ్ళు కడిగిన నీళ్లు చూస్తే ఏ ఇది కెరటం ఏమవుతుందండి ఈ పాటి నీళ్లు అంటాం. అదే.